కార్తీక మాసంలో ఈ ఐదు రాసుల వారికి కళ్యాణ ఘడియలు మోగనున్నాయట. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం భక్తి, ఆచారాల, శుభఫలితాల కాలం. ఈ పుణ్యమాసంలో గురుడు, శుక్రుడు కలిసి కొన్ని రాసుల వారికి అద్భుతమైన కళ్యాణయోగాలు తీసుకువస్తున్నారు. ఈ ఐదు రాసులవారు ఈసారి తమ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించబోతున్నారు. వీరిలో మీరు ఉన్నారా చూద్దాం. మేషరాశి. ఈ కార్తీక మాసంలో శుక్రుడు సప్తమ స్థానంలో, గురుడు మూడవ స్థానంలో సంచారం చేయటం వల్ల అవివాహితులకు మంచి సంబంధాలు రావడానికి యోగా ఉంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు పెళ్లికి సిద్ధమవుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ కాలంలో తక్కువ ప్రయత్నాలతోనే సిరి సంపదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. వృషభరాశి. ఈ మాసంలో శుక్రుడు మీ రాశికి యజమానుడు కావటం వలన వివాహం ఆలస్యమవుతున్నవారికి శుభవార్తలు వస్తాయి. పెళ్లి సంబంధాలు అనుకోని స్థాయిలో ముందుకు సాగుతాయి. ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని బలోపర్చుకుంటారు. గృహంలో సంతోషం, ఆనందం నిండిపోతుంది. మిథున రాశి. గురుడు మీ పదకొండవ స్థానంలో ఉండటం వల్ల వివాహయోగం బలంగా ఉంది. ఇప్పటివరకు సంబంధాలు సరిగ్గా రాకపోయిన వారికి మంచి కలయికలు జరుగుతాయి. మిత్రులు, బంధువులు మీ వివాహానికి సానుకూలంగా సహకరిస్తారు. పెళ్లి తర్వాత జీవితం శాంతిమయంగా, విజయవంతంగా సాగుతుంది. కర్కాటక రాశి. ఈ మాసంలో శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఇది అత్యంత శుభసమయం. కొంతకాలంగా ఆగిపోయిన వివాహం గురించిన నిర్ణయాలు ఇప్పుడు పాజిటివ్గా ఉంటాయి. కొత్త సంబంధాలు, కొత్త ఆనందాలు మీ జీవితంలోకి అడుగుపెడతాయి. సింహరాశి. శుక్రుడు, గురుడు మీ రాశి పట్ల శుభదృష్టి చూపుతున్న కాలం ఇది. మీకు అనుకోని విధంగా మంచి వివాహయోగం ఏర్పడుతుంది. మీ జీవన భాగస్వామి మంచి స్వభావం కలిగి ఉంటారు. ఇప్పటికీ వివాహితులైతే దాంపత్య జీవితం మరింత సుఖశాంతులతో నిండుతుంది. కార్తీక మాసంలో ఈ ఐదు రాసులవారు శుభయోగాలతో, కళ్యాణ ఘడియలతో తమ జీవితంలో కొత్త ప్రయాణం మొదలుపెట్టబోతున్నారు. మీ రాశి కూడా ఈ జాబితాలో ఉందా? కామెంట్ బాక్స్లో రాయండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య, ఆధ్యాత్మిక వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.